నమస్కారం. మీ అందరి సపోర్ట్ ముందు నుంచే ఉంది. నేను మళ్ళీ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టను. కేవలం ఇందాక అన్నగారు అన్నట్టుగా మన ఈ ఏరియాస్లలో 80% ఓట్ షేర్ బీజేపీకే ఉంటుంది మ్యాక్సిమం. కానీ పోలింగ్ బూత్కి వచ్చే వరకు అది చాలా తక్కువగా ఉంటుంది. అదే ఇప్పుడు కొంచెం స్లమ్ ఏరియాలలో అలా చూసుకుంటే బీజేపీకి ఓట్ షేర్ తక్కువ ఉంటుంది, కానీ అక్కడ పోలింగ్ మాత్రం ఎక్కువ అవుతుంది. సో ఆ డిస్బ్యాలెన్స్ వల్ల మనకి ఎప్పుడు కూడా కొంచెం లాస్ అవుతుంది మన బీజేపీకి. కాబట్టి దయచేసి మీరందరూ మే 13th రోజు, అది వీకెండ్, లాంగ్ వీకెండ్, అది ఎవ్వరూ కూడా వెళ్లకుండా ఓట్ వేసిన తర్వాతనే వెళ్ళేటట్టుగా, ఏంటంటే ఇన్స్టాగ్రామ్ యూత్కి అందరికీ కూడా ఇన్స్టాగ్రామ్లోనో ఎందులోనో ఆ వేసిన ఇంక్డ్ ఫింగర్ని ఒక ట్రెండ్గా మార్చుకునేటట్టుగా అందరూ కూడా ఓట్ వేయాలి అని చెప్పి మనం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మ్యాక్సిమం మనకి ఓట్లు వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి మీ అందరికీ తెలుసు, ఏదో పార్టీ వాళ్ళం వచ్చాము మా అభ్యర్థికి ఓటేయండి అని కాకుండా మీ అందరికీ తెలుసు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి గురించి, వెరీ నైస్ పర్సన్. మన ఫ్యూచర్ బాగుండాలి, మన సరూర్ నగర్ అంతా బాగుండాలి, అందరం డెవలప్ అవ్వాలి అని అంటే కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి. అలాగే మోడీ గారి గురించి, మోడీ గారు ఎలాగైనా ప్రధానమంత్రి అవుతున్నారు. ఒకవేళ మనం 400+ సీట్స్ ఇస్తే the best amendments, the best bills అనేవి ఈజీగా అవుతాయి. మొన్న మనం అందరం చూసాం లైవ్గా 370 ఆర్టికల్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇంపాసిబుల్ అన్నది తను చేసి చూపించారు. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే యూనిఫామ్ సివిల్ కోడే కానీ, సిఏఏ గురించే కానీ, వన్ నేషన్ వన్ ఎలక్షన్ విషయాలలో కానీ ఏదైనా సరే ఫ్యూచర్ కోసం బెస్ట్ డిసిషన్ తీసుకోవాలి అంటే మోడీ గారిని ఎన్నుకుందాము. మీరు వేసే ఒక్క ఓటు ఈసారి బీజేపీకి మీకు 50 సంవత్సరాలు 100 సంవత్సరాల ఒక ఫౌండేషన్ లాంటిది. ఇంటికి పిల్లర్స్ ఎలాగో మీరు బీజేపీకి వేసే ఓటు కూడా అలాంటిదే. దయచేసి ప్రతి ఒక్కరం కూడా 13th రోజు ఫుల్ టైం ఇచ్చేసి మా రిక్వెస్ట్ అనుకోండి, మన పిల్లల కోసం అనుకోండి, ఓటు మాత్రం బీజేపీకి పడేలా ప్రతి ఒక్కరు బయటికి వచ్చేలా చూద్దాం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
Sorry ass DJ.